హలో నమస్తే అండి. ఈరోజు నేను బొబ్బట్లు తయారు చేసే విధానం నా స్టైల్ ఎలా చేస్తానో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దాం రండి. ఒక గ్లాసు శనగపప్పు, ఇది ముందుగా నానబెట్టేసుకోవాలి. ఇది బాగా కడిగేసి ఇదే గ్లాస్తో గ్లాసు పావు నీళ్లు పోసుకుని స్టవ్ పెట్టి ఐదు విజిల్స్ వచ్చేలాగా శనగపప్పుని ఉడకపెట్టేసుకోవాలి. గ్లాసు శనగపప్పుకి గ్లాసున్నర మైదా పిండి తీసుకోవాలి. నేను మైదా బదులు బాగా మెత్తగా రావాలి అంటే కనుక బొబ్బట్లు ఇదొక చిట్కా అనమాట. గ్లాసు మైదా, అర గ్లాసు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మైదా పిండి ఏమీ లేకుండా ఒకసారి జల్లించేసుకోవాలి. ఫ్రెష్గానే ఉంది. అర గ్లాసు గోధుమ పిండి ఇలా వేయడం వల్ల బాగా సాగుతున్నట్టు వస్తుంది కదా, అలా లేకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా స్వీట్స్కి కొంచెం చిటికెడు ఉప్పు వేయాలి, వేస్తేనే దాని టేస్ట్. ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నాను. బొబ్బట్లు వేయడానికి నెయ్యి కావాలి. అందులో వేయడానికి యాలకులు ఒక పది యాలకులు ఇలాగా మెత్తగా నూరి పెట్టాను. లైట్గా సాల్ట్ వేసాను కదా, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. దీనికి గ్లాస్కి గ్లాసే కొలత. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకి ఇంకొక పావు గ్లాసు వేసుకోవచ్చు అన్నమాట. నేను బొబ్బట్లు తయారు చేయడానికి మనం అరిటాకులు అవసరం ఉంటే అరిటాకులు వాడుకుంటాం కదా, నేను సన్ఫ్లవర్ ప్యాకెట్ కట్ చేసి దాన్ని రెడీ చేసుకున్నాను. ఇలాగా ప్లేట్లో పెట్టుకుని దీన్ని ఒత్తుతాను అనమాట. మనం వేసిన నెయ్యి అంతా దీన్ని బాగా పట్టించాలి పిండికి. అప్పుడు బొబ్బట్లు వేసినప్పుడు సాగిపోకుండా మెత్తగా వస్తాయి అన్నమాట. చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి. పిండి ఇలా కలిపేసాను. ఇందులో కొద్దిగా నూనె వేసి ఒక రెండు గంటలు నూనె, కుక్కర్ విజిల్స్ వస్తున్నాయి. ఇలాగా మనం బొబ్బట్లు పిండి కలుపుకున్నప్పుడు, కలిపినప్పుడు నూనె బాగా వేసి అందులో బాగా నానేలాగా పెట్టాలి. అప్పుడు చాలా బాగా వస్తాయి చ బొబ్బట్లు. ఒక అరగంట నానాలి. కుక్కర్ విజిల్ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. పప్పు బాగా ఉడికింది. ఈ చిల్లుల గిన్నెలోకి వడగొట్టేస్తున్నాను. నీళ్లు బాగా వడిపోయాక దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. పప్పుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకసారి కలిపి బద్దలు లేకుండా గ్రైండ్ చేయాలి. ఇలా మెత్తగా నలిగిపోవాలి పప్పు. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా మనం కాచుంచుకున్న నెయ్యి వేస్తాను కొద్దిగా. ఇందులోకి మనం తీసుకున్న గ్లాసు పావు బెల్లాన్ని వేసేస్తున్నాం. ఇందులో ఇంక వాటర్ వేయమన్నమాట పాకం పట్టడానికి. ఇలా అయితే మనకి పాడైపోకుండా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, నెక్స్ట్ పాడవకుండా ఉంటుంది.
కొంతమంది డైరెక్ట్గా బెల్లం పప్పు రుబ్బేస్తారు బొబ్బట్లు అంటే, అలా కంటే ఇలా చేస్తే నిలవ ఉంటుంది బొబ్బట్లు. వేడెక్కాక కొద్దిగా పాకంలా వస్తుంది. అప్పుడు మనం ఎరుగు పెట్టి పూర్ణాన్ని అందులో వేస్తాం. ఇది ఇలాగా గట్టిగా ఉండ చేస్తే చేసేలాగా ఉండాలన్నమాట. ఇందులో చిటికెడు ఉప్పు వేస్తున్నాను, యాలక పొడి, కొంచెం నెయ్యి. దీనికి పదునైతే అవసరం లేదు పాకానికి. ఇది దగ్గరగా ముద్ద ఇలాగా చూసుకోవాలన్నమాట. అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి కలుపుతూ ఉండాలి. మాడిపోతే బొబ్బట్లంతా టేస్ట్గా ఉండవు. ఇలా ఈ స్టేజ్లో కట్టేసుకోవచ్చు. ఇది ఇంకా చల్లారాక గట్టి పడుతుంది కాబట్టి స్టవ్ ఆపేసి ఇది డిష్ అవుట్ చేసుకోవాలి. ఇందులోనే ఉంచితే ఇంకా గట్టిగా అయిపోతుంది వేడికి. ఇది వేరే పాత్రలోకి తీసేయాలి. పూర్ణం చల్లారేలోపు మనం ఈ తోపుని బాగా మెత్తగా మర్దన చేసి దానికి సరిపడా ఉండలు చేసుకుందాం. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. అసలు చేతికైతే అంటుకోకూడదు. చేతికి అంటుకుంటుందంటే మనం చేసేటప్పుడు సరిగ్గా రాదనమాట. ఇలా అంటే ఉండైపోవాలి, చేతికి అసలు పిండి అనేది అంటుకోకూడదు. తోపు పదనం ఇలా ఉండాలి. ఇది బాగా చల్లారాలి, బాగా మద్దించాలి. ఇలా మద్దించడం వల్ల సాఫ్ట్గా వస్తుంది అనమాట. మనకు కావాల్సిన సైజులో తోపు ఉండలు చేసుకోవాలి. మొత్తం పిండి అంతా ఇలా ఉండలు చేసేస్తాను. తోపుని ఇలా ఉండలు చేసేసుకున్నాను. పూర్ణాన్ని కూడా అదే సైజులో ఉండలు చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి ఇలా అద్దుకుని ఇలా రౌండ్ బాల్లా చేసి పెట్టుకోవాలి. ఇలాగ తోపు పూర్ణం అలా ఉండలు చేసేసుకుని స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. అది వేడెక్కేలోపు మనం బొబ్బట్లు ఎలా వస్తుందో చూపిస్తాను కదా. ఇప్పుడు ఒక పూర్ణం తీసుకు ఈ తోపు దాన్ని ఇలా పెట్టి దాని చుట్టూతో ఇలాగా కవర్ చేయాలి. కొద్ది కొద్దిగా చేసుకోవడం అంటే చాలా ఈజీగా పని కంప్లీట్ అయిపోతుంది. ఎక్కువ మొత్తం మొదలు పెట్టుకుంటే పని తొందరగా తెమలదు. మనం ఒకటే గ్లాస్ చేస్తామని ఒక పది బొబ్బట్లు అయితే అవుతాయి. దీనికి నే నేత్తోనే బాగుంటుంది. ఇది కొత్తగా చేసుకునే వాళ్ళకి ఈజీగా తెలుస్తుందని చెప్తున్నాను. నా జనరేషన్ వాళ్ళందరికీ ఇది బాగా తెలిసిన పిండి వంట. కొత్తగా చేసే పిల్లలకి ఇది తెలియాలి. అన్నీ కొనుక్కు తినడం కాకుండా మనం ఇంట్లో కూడా ట్రై చేసేలాగా నాకు తెలిసిన విధంగా నేను చెప్తున్నాను. దీన్ని ఇలాగా ఎంత కుదిరితే అంత పలచగా ఒత్తుకోవాలి. ఈ తోపు కూడా సరైన పదునులో కలుపుకుంటే చేతికి ఏది అంటుకోదనమాట. అది బాగా పలచగా కలిపేస్తే ఇలా మనం ఒత్తడానికి వీలవదు. అందుకని పదును కావాలి.
వేస్తున్నప్పుడు చేతులు కాలకుండా జాగ్రత్తగా తీయాలి. అలా ఫాస్ట్గా తీసేస్తే కవరు పాడవకుండా ఉంటుంది. సరే, వేడి మీద తొందరగా తీయకపోతే ఇలాగా ప్లాస్టిక్ కవర్ కాబట్టి అంటుకుపోతుంది. ఇది అరిటాకు అయితే మీకు ప్రాబ్లం ఉండదు. అరిటాకు అన్ని చోట్ల దొరకదు కాబట్టి మనం ప్లాస్టిక్ కవర్ అయితే వాడుతున్నాం. బటర్ పేపర్ కూడా వాడుకోవచ్చు. కొంత ఇలా ఎర్రగానే కాలాలి. తెల్లగా ఉన్న మళ్ళీ మైదా పిండి అంతా ముద్ద ముద్దగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. మళ్ళీ మనం ఒత్తి పెట్టించుకున్న ఈ బొబ్బట్టుని జాగ్రత్తగా అన్ని మీద వేసేయాలి. ఇలా అన్ని కాల్ చేసుకోవాలి. నేను ఇలాగా ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టుకో. దీన్ని ఇలా పట్టుకుని పడిపోదు. ఇలాగా జాగ్రత్తగా పెన్నని మధ్యలో వేసుకుని ఇలా స్లోగా తీసేయాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది, కంగారు పడకూడదు. ఒక గుడ్డ మాత్రం దగ్గర పెట్టుకోవాలి, మన జిడ్డు చేతులు తుడుచుకోవడానికి గుడ్డ ఉండాలి. ఎంతో రుచికరమైన నేతి బొబ్బట్లు ఇలా తయారు చేయాలి. చాలా ఈజీ ప్రాసెస్. మనకు అసలు అందులో జీరో నాలెడ్జ్ అయినా కూడా చేసుకుంటే జాగ్రత్తగా చేస్తే చక్కగా వచ్చేస్తాయి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు తప్పకుండా ఇలాగా ట్రై చేసి చూడండి. ఒక కొంచెం చిన్న గ్లాసు ట్రై చేయండి. ఇవైతే ఒక పది అయ్యాయి కదా, ఇంకా చిన్న గ్లాసు తయారు చేస్తే ఒక ఐదు ఆరు అవుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.